লো মানে সম্মান কত না না ডালান পূজাউ নাওরে কিস্ক কোলে

బయ్యక బయ్యకు చిక్పార్కు పోదున్న బండా వంశీనాథ్జిల్లా అల్పాయలు చే గమ్మతున్నాడు ఆ గమ్మత్ దాదాపు వీటి వీడియో కొట్టావు సో వీడియో స్కిప్ మళ్ళీ పే తూలే ఇష్టాన లైక్ మల్పలే ఇంక షాపుకి రీచ్ అయ్యా तू तो ले, फोट अच्छा पूरा बॉक्स அவ்ரத் ஓதேரே உம் ஓதேர்த் அந்த ஓதுனேனாய் உண்டு தூப்பல்ல இங்க இம்ம உண்டு

అవుంటావుంటా పోకుండా అవకుండా అప్పుండి సౌండ్ వర్క్ ఆఫ్ అంత

Saya tidak tahu apa yang saya katakan. <tellan> saya tidak tahu apa yang saya katakan. Saya tidak tahu apa yang saya katakan. Saya tidak tahu apa

ఉండు వంశీ జేతిపనగ అంటే ఉన్న క్లిప్పింగ్స్ నాలే చెరిగేది పనగా అల్లగుబ్బ ఐన ప్రతూపనే టైం ఆఫ్న అల్ జెత్తన ఇంచెని కొరియరియోం జజ్ బోలే మొబైల్ వంశీ జో ఈ మంతలట్లకిన తీత